ఇంకా టమోటా అయితే గిన ఇంకా తెంపలేదు, చాలా తక్కువ అయితే అయిపోయినాయి కాబట్టి ఇంకా మనదైతే రెండు తోటల్లో ఉందన్నమాట టమోటా. ఇంకా అది కూడా వచ్చే తలకి చాలా టైం అయితే పడుతుంది కాబట్టి అప్పుడే బాగా పూత కాత అనమాట. ఇంకా నిన్నైతే టమోటాకు మందు కొట్టినాము, వర్షం అయితే రాత్రి బాగా వచ్చింది. ఇంకా మొక్కజొన్నలు అయితే అమ్మేసినాం కాబట్టి ఇంకా మొక్కజొన్నలు టెన్షన్ ఏం లేదనమాట. టమోటాకైతే మందు కొట్టినాం, మొత్తం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా మనం మందు కొట్టి ఇంకా నీటి పద్ధతిలో కొట్టాలి కాబట్టి పొద్దున్నే అయితే కొట్టేసినాము. కానీ ఈరోజు అంతా ఎండగాస్తుంది అనుకున్నాము, కానీ పగలంతా అయితే ఎండ కాసింది, రాత్రి అయితే వర్షం వచ్చింది కాబట్టి మాకైతే పొద్దునైందనమాట. మనకైతే ఇంకా ఆవులు, ఎనుగొడ్లు, గొర్రెలు ఉన్నాయి కాబట్టి కొంచెం వర్షం వస్తే అదొక సంతోషం అనమాట. ఇంక ఇప్పుడైతే దసరా వస్తుంది కాబట్టి వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా గొర్రె పిల్లలకైతే గిన మేత అయితే ఏం కోయలేదు, చిన్నపిల్లలు కాబట్టి. చిన్న గొర్రె పిల్లలకైతే మేత అయితే ఏం కోసేది ఏమి ఉండదు, అవైతే తినవు కాబట్టి. ఇంకా తడకలు అయితే బాతున్నారు కాబట్టి ఇట్లా బయల్లో కుడతల్లో అయితే ఎత్తున్నారు. ఇన్ని రోజులు అయితే గిన బండ్లు ఉన్నాయి, కుడతల్లో అయితే ఉన్నింది. కానీ ఇప్పుడైతే బయలుగా అయితే వేసేస్తున్నాం అనమాట. ఇంకా గొర్రె పిల్లలు అయితే గిన చిన్న గొర్రె పిల్లలు అయితే ఇంక ఇంటికాడ రూమ్ ఉంది కాబట్టి ఆ రూమ్లో అయితే ఎత్తున్నాము. ఇంకా బయట అయితే గిన కుక్కలు, మన కుక్కలే, ఇంకా వేరే కుక్కలు ఏం రావన్నమాట. ఇంకా నాలుగే కదా ఉండేది అనేసి కొంచెం ఇంటికాడ అయితే వేసేస్తున్నాము. ఇంక ఇప్పుడు వర్షాలు ఏమన్నా పడితే కొడతల్లో ఉండవు కాబట్టి గొర్రెలు కూడా ఇంటికాడ అయితే తోలుకోవాల్సి ఉంటుంది. ఇంటికాడ అయితే గట్టినేల కాబట్టి ఇంటి ముందర మొత్తం పారాడుకొని ఉంటాయి అవి అయితే. ఇంకా 9-10 గంటల దాకా నైట్ కూడా.